అందరికీ నమస్కారం. నౌబత్ పాట్ బస్తీ ఆనుకొని రవీంద్ర భారతి అని ఉంది. ఈ రవీంద్ర భారతి తెలియని వ్యక్తి లేరు రెండు రాష్ట్రాల్లో. అలాంటి కళాక్షేత్రం రవీంద్ర భారతి ప్రాంగణంలో పెద్ద గాయకుడు, తన పాటలు తన స్వరంతో తెలుగు భాషకు వన్నె తెచ్చిన గాయకుడు, భారతదేశ కీర్తి ప్రతిష్టలను కళారంగంలో అగ్రస్థానానికి తీసుకెళ్లిన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం. అలాంటి వ్యక్తి, అలాంటి మహనీయుడు విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్న సమయంలో మేమే తెలంగాణ ఛాంపియన్లం, మేమే పీక్ కట్టలు కడుతున్నాం, ఎవ్వరు పీక్తలేడు అని చెప్పి ఇద్దరు ముగ్గురు పీకుడుగాళ్ళు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేస్తామని చెప్పి ఆయన పైన లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఇప్పుడు 2004లో జరిగిన ముచ్చట, అది జరిగిందో జరగలేదో తెలియదు, దాన్ని పట్టుకొని పీకులు ఆడుతారు. ఈ పీకుడు వాళ్ళకి అడుగుతున్నా, అరే మీకు తెలంగాణ యాస మీద, తెలంగాణ సాంప్రదాయాల మీద మీకు అంతే గౌరవం ఉందంటే మళ్ళీ 2014 తర్వాత 3 పర్యాయాలు ఎలక్షన్లు జరిగినాయి. ఎంఐఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా తెలంగాణ యాసల అసెంబ్లీలో మాట్లాడలేదు, బయట సభలలో కూడా మాట్లాడలేదు. మరీ ముఖ్యంగా ఒక గిరిజన మహిళా మంత్రి అయిన సీతక్క గారు తెలంగాణ యాసలో మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడే భాష మాకు సమజైతలేరు, ఇంగ్లీష్ అన్న మాట్లాడు లేకపోతే హిందీ అన్న మాట్లాడని చెప్పి ఆమెని అవమానపరుస్తూ మాట్లాడిన వ్యక్తి అక్బరుద్దీన్ ఓవైసీ గారు మరియు ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యే. మరి అప్పుడు ఎక్కడ పోయారా మీరు పీకుడు గాళ్ళంతా? అప్పుడు గుర్తుకు రాలేదా తెలంగాణ యాస, తెలంగాణ సాంప్రదాయం గుర్తుకు రాలేదా? మళ్ళీ అప్పుడు మొగోళ్ళు అయితే దారుసలం దగ్గర పోయి కొట్లాడేది ఉండే, అట్లెట్లా అంటారా, అట్లెట్లా ఎక్కరిస్తారా పోయి మా తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ సాంప్రదాయాన్ని మీరు అట్లెట్లా ఎక్కిరిస్తారా అని చెప్పి అలా గల్లబట్టి అడిగేది ఉండే. అప్పుడు అడగ చేత కాదు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని పంకలు వలగొడతారని. ఎప్పుడు చూడు ఏదో ఒక దుకాణం ఎత్తుకోవాలా, మీడియాలా షో కావాలా, కథం. ఏం మనుషులరా నాయనా? ఇప్పుడు ఎందుకు రా భయ్ గుర్తుకొచ్చింది మీకు? ఎక్కడ ఎప్పుడు లేనిది తెలంగాణ పైన అంత ప్రేమ? తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆత్మగౌరవమైన మన గ్రామ దేవతలను అవమానపరిచాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేవలం తాగనికి తిననికే మన అమ్మవార్ల గుళ్ళు ఉంటాయని అవమానపరిస్తే 2 రోజులైంది, ఇంతవరకు ఏ పీకుడు గాడు రాలే బయటికి. ఎడవండుకుర్రా మళ్ళా పోయి రేవంత్ రెడ్డిని అడగ చేత కాదా? అక్బరుద్దీన్ గారిని గల్లబట్ట చేత కారా? తెలుగులో మాట్లాడతలేవని రాష్ట్రం విడిపోయినా వాళ్ళ మీద ఇంకా ఏడుపుడు, వాళ్ళ పేరు చెప్పుకొని ఇట దుకాణం నడిపించుకోడు. ఇకనైనా మారుండ్రా, సిగ్గు శరం లజ్జ అనేది తెచ్చుకోర్రి. ఇట్లనే మాట్లాడిర్రు అనుకో, ఎప్పుడో ఒక రోజు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఉరికి చురికిచి కొడతారా నాయనా. బిడ్డ జాగ్రత్త. మా రాష్ట్రం పైన మాకు ఎంత ప్రేమ ఉంటుందో పక్క రాష్ట్రం ప్రజల పైన కూడా అంతే ప్రేమ. ఎందుకంటే భారతదేశం అనేది మన అందరం ఐక్యత ఉంటేనే దేశానికి ఒక విలువ, దేశానికి ఒక అస్తిత్వం ఏర్పడుతుంది. మీలాంటి చిల్లరగాళ్ళు ఆ అస్తిత్వాన్ని, ఆ విలువలు తుంగలో తొక్కాలని చూస్తుర్రు. మేము ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కానీయం. జై భీమ్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.